Tollywood స్టార్ హీరోయిన్ అందాల ముద్దుగుమ్మ సమంత గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ అమ్మడు స్టార్ హీరోల రేంజ్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకోవడమే కాకుండా స్టార్ హీరోల సరసన నటించి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుని tollywood లక్కీ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. ఈ బ్యూటీ చాలా సినిమాల్లో నటించి మంచి గుర్తింపు సొంతం చేసుకుంది. ఇక రీసెంట్గా ఈ బ్యూటీ రెండో వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఈ అమ్మడుకు సంబంధించిన అనేక వార్తలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. కాగా ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ లైఫ్ చేంజ్ చేసిన బెస్ట్ మూవీస్ ఏవో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సమంత మొదటి సినిమా yemayachesave nagachaitanya సరసన హీరోయిన్గా సమంత yemayachesave సినిమాలో నటించింది. ఇక ఈ మూవీలో ఈ కపుల్ కెమిస్ట్రీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా సమంత నటన, జెస్సీ పాత్రలో ఈ బ్యూటీ నటనకు ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోయారు. అంతేకాకుండా ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో అందరి దృష్టి సమంతపైనే పడింది. ఈ మూవీ తర్వాత సమంతకు అవకాశాలు క్యూ కట్టాయనే చెప్పాలి. అలా సమంత జీవితంలో బెస్ట్ సినిమాలో ఇదొకటి. అదేవిధంగా సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ సరసన సమంత నటించిన మూవీ రంగస్థలం. ఈ మూవీలో సమంత తన నటనతో విమర్శకుల నుంచి సైతం ప్రశంసలు అందుకుంది. అచ్చం పల్లెటూరి పిల్లల అనిపించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఈ మూవీ ఈ బ్యూటీకి మంచి పేరు ప్రఖ్యాతలు కూడా తీసుకొచ్చింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ సమంతను ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గర చేసిందని చెప్పాలి. శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీలో సమంత maheshbabu సరసన నటించి మెప్పించింది. చాలా క్యూట్గా కనిపిస్తూ అందరి దృష్టిని ఆకర్షించింది. అంతేకాకుండా వీరి కాంబోలో వచ్చిన dhukudu మూవీ కూడా సమంత కెరీర్లో బెస్ట్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఓ బేబీ మూవీలో సమంత నటనకు ఎన్నో అవార్డ్స్ వచ్చాయి. ఈ బ్యూటీకి మంచి పేరు తీసుకొచ్చిన సినిమాల్లో ఓ బేబీ కూడా ఒకటి. ఈ మూవీలో సమంత తన నటనతో ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించింది. అలాగే అక్కినేని ఫ్యామిలీ మూవీ మనం సినిమాలో సమంత nagachaitanya కు జోడిగా నటించిన విషయం తెలిసిందే. సమంత కెరీర్లో మనం కూడా బెస్ట్ మూవీనే. కెరీర్ ప్రారంభంలోనే ఈ beauty power star Pawan Kalyan సరసన ఛాన్స్ కొట్టేసింది. pawankalyan సరసన త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ attarintikidaredhi. ఈ సినిమాతో సమంత ఇండస్ట్రీ హిట్ అందుకుంది. ఇక ఈ మూవీ తర్వాత సమంతకు అవకాశాలు క్యూ కట్టాయి. దీని తర్వాత వరుసగా చాలా సినిమాల్లో నటించి సూపర్ హిట్స్ కూడా అందుకుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.